ప్రతిక్షణం ప్రజల కోసం N twenty one news.
Visakha జిల్లా పాత గాజువాక జంక్షన్లో పల్లా కార్తిక్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో డ్రగ్స్ నివారణకు అవగాహన కొరకు త్రీ కే మారథాన్ కార్యక్రమం చేపట్టారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కేజీహెచ్ సూపరింటెండెంట్, జిల్లాలో ఉన్న ప్రముఖులు, Palla Karthik charitable trust chairman Karthik పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కలకత్తాలో జరిగిన ఘటన చాలా బాధాకరమని అన్నారు. స్కూల్ వయసు నుంచి డ్రగ్స్ పై అవగాహన కలిగి ఉండాలని, ప్రతి ఒక్క తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు విద్యార్థులకు డ్రగ్స్ పై అవగాహన కల్పించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాల, కేజీ, కాలేజీ విద్యార్థిని విద్యార్థులు, పలు స్వచ్ఛంద సంఘాలు త్రీ కే మారథాన్లో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ క్యాంపెయిన్ ముఖ్యంగా anti drug, say no to drug. ఇప్పుడు మనం ఇప్పుడు కూడా గవర్నమెంట్ అఫీషియల్ని మనం ప్రెజర్ పెడతాం. మనం కోల్కతా ఇన్సిడెంట్ తీసుకుంటే పోలీస్ ఆఫీసర్ ప్రెజర్ పెట్టాం. కానీ మనకి ఎన్ని మంది పోలీస్ ఆఫీసర్లు తెలుసా? మనకి మన విశాఖపట్నంలోని మన డిస్ట్రిక్ట్లో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పోలీస్ మన పాపులేషన్లోని మనకున్న పోలీస్ మ్యాన్ ఎంత తెలుసా? Thousand members. మనకి ఎన్ని డిపార్ట్మెంట్స్ తెలుసా పోలీస్ మ్యాన్కి? Special Enforcement Bureau, Directorate of Revenue Intelligence, తర్వాత ఎక్సైజ్ డిపార్ట్మెంట్, తర్వాత నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో, తర్వాత కొత్తగా anti task force, anti narcotic task force. మనం ఐ అప్పుడు ఐజీ గారు రవి రవికృష్ణ గారు హ్యాండిల్ చేస్తున్నారు. వాళ్ళు హ్యాండిల్ చేసిన మనకి nine point six four six four crores మెంబర్స్లోని మనకి పోలీస్ మ్యాన్ ఎంత రిక్వైర్మెంట్ ఉండాలి? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పోలీస్ మ్యాన్ అనుకూడదు. సెకండ్, హెల్త్ కేర్ యూనిట్లోని సార్ వచ్చారు, డాక్టర్స్ ఎన్ని మంది ఉన్నారు. కాకపోతే మన హెల్త్ మినిస్టర్ గారు సత్యానంద్ గారు వాళ్ళు ఏం చేయాలంటే ఒకసారి మనకి ఎన్ని మంది డ్రగ్స్ బారిన పడ్డారో ఒక సర్వే తీసుకోవాలి. సర్వే తీసుకొని హెల్త్ డిపార్ట్మెంట్ మాట్లాడి రీహాబిలిటేషన్ సెంటర్స్ అనేది ఫస్ట్ ఇవ్వాలి. తర్వాత ఎడ్యుకేషన్ సిస్టమ్, ఎడ్యుకేషన్ సిస్టంలోని ఒక ప్యానల్ ఉండాలి. యాంటీ ర్యాగింగ్ ఉన్నారు, అలాగే యాంటీ డ్రగ్ ప్యానల్ ఉండాలి. వాళ్ళు direct accessible to police station ఉండాలి. మనం ఎప్పుడు కూడా డ్రగ్స్ బారిన పడిన వాళ్ళని మనం క్రిమినల్స్ కింద చూడకూడదు. వాళ్ళు ఎడిక్ట్ అయితే definitely they will do criminal offences. So మనం ఎవరికైనా తెలిస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన రెస్పాన్సిబిలిటీ ఏంటి? మనం అధికారులకు తెలియ తెలియపరచాలి. వాళ్ళు కౌన్సిలింగ్ చేస్తారు. కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత కూడా అదే పనిగా ఉంటే ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకుంటారు. రెండు, ఎరాడికేషన్. ఎరాడికేషన్ అంటే అరకు, పాడేరు, ఒరిస్సా క్రాస్ బార్డర్స్లోని మన పోలీస్ మ్యాన్కి ఫార్టీ పర్సెంట్ అలవెన్స్ ఇచ్చి మిలిటరీకి ఆ నావీకి ఇచ్చిన అలవెన్స్ అవ్వండి మీకు తేల్చి పడేస్తారు. వాళ్ళే వాళ్ళే రిమూవ్ చేస్తారు. పొలిటీషియన్స్ ఎవరైనా సరే డ్రగ్స్కి సప్లై చేస్తే they should announce as a terrorist. Terrorist కానీ దారుణం అది. సో ఏ పొలిటీషియన్ సపోర్ట్ అవ్వండి, ఒక్కసారి పోలీస్ మ్యాన్కి ఫోర్స్ వదిలేసి మీరు ఆపకపోతే వాళ్ళు కంట్రోల్ చేసేస్తారు. సో నవ సమాజం నిర్మించడానికి పోలీస్ మ్యాన్ కాదు, మనం ఉన్న రెస్పాన్సిబుల్ తీసుకుంటేనే ఈ సమాజం మంచి పొజిషన్ ఉంటుంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాను, అదే విధంగా లోకేష్ గారు చెప్తున్నాం, అదే విధంగా డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ ఒక ఫైర్ ఏం చెప్తున్నా అంటే ఖచ్చితంగా దీని గురించి తీసుకోవాలి, లేకపోతే మరో కెనడా అయిపోయే ఛాన్స్ కూడా ఉంది ఇండియా. సో ఇక్కడి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ ఇనిషియేట్ చేస్తే ఖచ్చితంగా యావత్ ఇండియా మొత్తం ఇంప్లిమెంట్ చేస్తుంది. కాబట్టి దయచేసి లాస్ట్ ఒకే ఒకటి చెప్తున్నాను, పోలీస్ మ్యాన్ మీద ప్రెషర్ పెట్టకండి. Fifty two fifty fifty two thousand members ఉన్నారు తొమ్మిది కోట్ల మందిలోనే. పాపం ఎంత లా అండ్ ఆర్డర్ ఒకటి, ఎక్సైజ్ ఒకటి, ఇవన్నీ తీసుకెళ్ళిపోతే ఎలాగా వాళ్ళు పాపం. సో అందుకనే గవర్నమెంట్ దీని గురించి అసెంబ్లీలోని అసెంబ్లీలోని చంద్రబాబు నాయుడు గారు కానీ హెల్తీ డిస్కషన్ చేసి ఒక రూట్ మ్యాప్ వేసుకొని దీని గురించి ఎలా ఎరాడికేట్ చేద్దామని చెప్పి మీరు కొంచెం నా ఒక సజెషన్ అండి. నేను మిమ్మల్ని నేనేమి మిమ్మల్ని సజెషన్ ఇచ్చినంత పెద్దోని కాదు, కానీ ఇంతమంది పాడవుతున్నారు కాబట్టి మీరు యాక్షన్ తీసుకునే అవసరం ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి, అదేవిధంగా నాకు సపోర్ట్ ఇచ్చిన ప్రజలకి అందరికీ, యూత్ అందరికీ thanks అండి.
Today is youth icon Palla Karthik. I say strongly because ఇలాంటి మంచి కార్యక్రమాలు టేక్ టేకప్ చేసినప్పుడు ఎవరో ఒకరు రావాలి ముందుకి. అది కూడా మరి రాజకీయ వారసుడు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి మరి కొడుకు ఇక్కడికి ముందుకు వచ్చి మరి ఈ కార్యక్రమం టేకప్ చేయడం చాలా సంతోషం, గొప్ప కారణం కూడాను. యాక్చువల్గా మనం స్లో స్లోగా వెస్టర్నైజ్డ్కి వెళ్తున్నాం. మనం వెస్టర్నైజ్డ్కి వెళ్తున్నాం అంటే వాళ్ళ యొక్క టెక్నిక్స్, టెక్నాలజీ, ఇనిషియేటివ్స్ అవి మనం అభివృద్ధి, వాళ్ళు ఎలా అభివృద్ధి పొందుతున్నారో తీసుకోవాలి. కానీ ఎలాగ చెడు మార్గంలోకి వెళ్తున్నాం అనేది ఫాస్ట్గా యూత్ క్యాచ్ చేస్తుంది. మనది వైజాగ్ అనేది చాలా మెట్రో సిటీ. ఈ మెట్రో సిటీ అంటే లైక్ బెంగళూరు, హైదరాబాద్ అలాంటి సిటీస్తో కంపేర్, అలాగా వారితో పాటు పోటీ పడి మరి అభివృద్ధి చెందుతుంది. అలా అభివృద్ధి చెందుతున్నప్పుడు కూడాను కాలేజ్లో కానీ స్కూల్స్లో కానీ మేము వింటుంది ఏంటంటే చాలామంది పిల్లలు డ్రగ్స్కి అలవాటయ్యి, లైక్ గీతం కాలేజీలో కూడా చాలామంది చెప్తూ ఉంటారు, స్టూడెంట్స్ చాలామంది దానికి అక్కడ అలవాటు పడి బానిసలయ్యి ఇబ్బంది పడుతున్నారు. రకరకాలుగా డాక్టర్ గారు చెప్పినట్టు సే హెచ్ఐవికి కానీ లేకపోతే ఇతర ఆల్కహాలిక్ కానీ బానిసలయ్యి వాళ్ళ యొక్క బంగారు భవిష్యత్తుని వాళ్ళు పాడు చేసుకుంటున్నారు. యాక్చువల్గా ఒక కంట్రీ బాగా పైకి రావాలి, అభివృద్ధి చెందాలంటే యూత్ ఇంపార్టెంట్. మన భారతదేశంలో అదృష్టం ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ దాకా యూత్ ఉంది ఇక్కడ మనకి. అలాంటి యూత్ నిర్వీర్యం అయిపోతే అభివృద్ధి అభివృద్ధి కుంటుపడుతుంది. అలాగే పేరెంట్స్గా మన బాధ్యత ఏంటంటే మన పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా చాలా క్రమశిక్షణగా పెంచి వాళ్ళని వాళ్ళకి చదువుతో పాటు ఆ స్ట్రెస్ రిలీఫ్ కోసం ఇతర ప్రోగ్రామ్స్లో లైక్ ఎక్సర్సైజ్ జిమ్లోకి కానీ లేకపోతే డ్యాన్సులు కానీ, పాటలు నేర్పించడం కానీ, ఇలాంటి డైవర్షన్ ఆఫ్ కోర్సెస్ కానీ వాళ్ళకి కానీ మనం నేర్పించినట్లయితే వాళ్ళు అటువైపు వేరే చెడు అలవాట్లు కానీ చెడు అలా చెడు ఆ, మార్గాలు నడవకుండా, బానిసలు అవ్వకుండా మరి మంచి మార్గంలో వెళ్తారు. ఈ డ్రగ్స్ని అరికట్టడానికి ఇంత పెద్ద ఎత్తులో ఈ గాజువాకలో మరి టేకప్ చేసినందుకు పల్లా కార్తిక్ గారికి అభినందనలు తెలియజేస్తూ, మరిన్ని కార్యక్రమాలు ఈ వైజాగ్ సిటీలో మరి ఆయన ఆధ్వర్యంలో జరగాలని చెప్పి, బాగా దీన్ని టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఇచ్చి, ఎవరైతే డ్రగ్స్కి బానిసలు అవుతున్నారో, లేకపోతే డ్రగ్స్ ఎక్కడైతే ఆ, అందుబాటులో ఉన్నాయో వాళ్ళని అరికట్టడానికి ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు. కాబట్టి యూత్ అందరూ కూడాను మరి ఆ టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా ఇక్కడ ఉన్న ఈ ఆ, ఫోన్ చేసి డ్రగ్స్ని అరికట్టాలని చెప్పి నేను కోరుకుంటూ, ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు పల్లా కార్తిక్ గారికి మరి ఒకసారి అభినందనలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు సుదినం అని చెప్పాలి. మన పల్లా కార్తీక్ గారి చారిటబుల్ ట్రస్ట్, పల్లా కార్తీక్ గారు నిర్వహించే ఈ యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ చాలా చాలా ఇంపార్టెంట్ ప్రస్తుత పరిస్థితుల్లో. ఈ పరిస్థితుల్లో యువత.